తండ్రి ఏం చేస్తాడు చెప్పండి? నరులను చూస్తున్నాడు. నరులారా, మీరు ఎలా బ్రతుకుతున్నారు? పరిశుద్ధంగా ఉన్నారా? ఎందుకంటే నేను పరిశుద్ధుడిని, మీరు కూడా పరిశుద్ధులు మారాలి. కుమారుడు ఏం చేశాడు చెప్పండి? మనలందరినీ కూడా దుష్టత్వం, మనలందరినీ కూడా పరిశుద్ధులుగా మార్చుట కొరకు దుష్టత్వం నుంచి మళ్ళించి మనలను కుమారుడు ఏం చేశాడు చెప్పండి? ఆశీర్వదించాడు. అంటే మనము పరిశుద్ధులము అగుటయే మన మీద ఉన్న పెద్ద దీవెన, పెద్ద దీవెన అండి. ఈ లోకంలో 4 అంతస్తులు కట్టుకుంటే గొప్ప దీవెనగా మనం ఫీల్ అవుతూ ఉంటాం. అది కాదు, 4 అంతస్తులు, 4 కార్లు, భవనాలు, ఇంత డబ్బు ఉంటే కాదు. ఏది దీవెన అంటే ఆ కుమారుని యొక్క రక్తం వల్ల కడగబడి పాపాన్ని విడిచిపెట్టడమే. దాన్ని ఏమన్నాడు చెప్పండి? ఆశీర్వాదము అన్నాడు. ఎక్కడ? అపోస్తల కార్యం 3:26లో. ఇక పరిశుద్ధాత్మ ఏంటి చెప్పండి? పరిశుద్ధ ప్లస్ ఆత్మ, పరిశుద్ధాత్మ. ఈరోజు ఆత్మ కార్యాల కొరకు ఎగబడుతున్నారు కానీ ఆత్మ ఫలాలు మనిషి మిస్ అయిపోతున్నాడు. అందుకే ఈ తండ్రి అయినా కుమారుడైనా పరిశుద్ధాత్ముడైనా ఈ ముగ్గురు కూడా పరిశుద్ధులే. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు చెప్పనా? వీళ్ళు ముగ్గురు ఏం చేస్తున్నారు చెప్పనా? మనుషులందరూ కూడా పరిశుద్ధులుగా మారడానికి వాళ్ళు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. మనము పరిశుద్ధులుగా మారాలి అనే మనకున్న ఆసక్తి కంటే ఈ లోకములో ఉన్న మనందరినీ కూడా పరిశుద్ధులుగా మార్చాలని వారు కలిగి ఉన్న ఆశ, ఆసక్తియే అధికం ప్రియులారా. వాళ్ళంత ఇంట్రెస్ట్తో వర్క్ చేస్తున్నారు. నీవు, నేను, సంఘము, లోకంలో ఉన్న వారందరూ కూడా తమకున్న వ్యసనాలు, తమకున్న చెడు కార్యాలు, క్రియలు అన్నీ వదిలిపెట్టి అందరూ కూడా పరిశుద్ధులుగా మారాలి. ఈ పరిశుద్ధుల సమూహం అంతా కూడా క్రీస్తు రాకడలో ఎత్తబడాలి. ఆ పరలోకపు తండ్రి సన్నిధికి, ఆ పరిశుద్ధుని సన్నిధికి మనమందరం కూడా పరిశుద్ధులుగా వెళ్ళాలి. ఇదే క్రిస్టియానిటీ, ఇంతకుమించి ఏం లేదు.